హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే svv vlogsలో వచ్చేసి ఇంకా morning vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక పొద్దు పొద్దున్నే వాటర్ అయితే వచ్చినాయండి. ఇంకా పొద్దున్నే లేగలేకపోయినా ఆ నీళ్ళ కోసమైనా లేగాల్సిందే పట్టుకోవటానికి. ఇక్కడ వచ్చేసి బయట పడుకున్నాము నైట్ వచ్చేసి. ఇక పండు అయితే లెగ్స్ కూర్చున్నాడండి.
నలకలు వస్తున్నాయండి. నలకలు.
ఇంకా పొద్దున్నే కదండి, చల్లగా ఉంది. వాడికేమో మంచం మీద నుంచి దిగబుద్ధి కావట్లేదు, అదొక సరదాగా ఇంకా పొద్దున్నే కూర్చొని అటు ఇటు చూస్తా కూర్చున్నాడు.
మా శ్రీమతి గారు ఇక్కడ చూడండి బొక్కెట్ పోతున్నారు.
దించనా? ఇక ఉదయాన్నే వాళ్ళ డాడీ అయితే కొంచెంసేపు ఎక్సర్సైజ్లు చేయించాడండి. ఇంకా తర్వాత కిందకి దింపేసేసి చిన్నగా నడిపిస్తూ ఉన్నారు. ఇక ఉదయాన్నే పంపులు అయితే వస్తాయి కదా, ఇక పొద్దున్నే బట్టలు అయితే ఉతికేసుకుంటామండి. ఇక పండుగ వచ్చేసి బ్రష్ చేయించాలి. బ్రష్ చేయించేసి వాడికి కూడా స్నానం చేయించాలండి. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతికేసా కదా, ఆరేసేస్తున్నాను. ఇక్కడ రాములవారి గుడి temple ప్రతిష్టాపన అండి. టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. కొత్తగా గుడి ప్రతిష్టాపనప్పుడు యాగశాల అనేది కడతారు కదండి, అక్కడైతే పూజలు అయితే జరుగుతున్నాయి, చూద్దాం అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాము temple దగ్గరికి. ఇక పెందలకాడైతే పని ముగిచ్చేసుకుంటే తొందరగా వెళ్ళొచ్చేసేయచ్చు అనుకుంటున్నాను. ఇక బయట పని ముగిచ్చేసుకొని ఇంకా పండుగ స్నానం చేయించేసానండి. ఇంట్లోకి వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే వేస్తుంటే వాడికి ఇడ్లీ వద్దంటండి. వాళ్ళ తాతని అట్టు తెమ్మని పంపించాడు.
చక్క ట్యూబ్లైట్ వేసుకొని లైట్ వేసుకొని కూర్చుంటే ఈ చీకటి కూడా ఉండదు.
పండుకి ఈ బాటిల్ అయితే వాటర్ పోసి ఉంచుతా అండి, వాడికి కావాల్సినప్పుడు తాగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ తాతని అట్టు తెమ్మని పంపించాడు కదా, అక్కడ అట్టు అయితే లేదంట. ఆయన కూడా పూరి తీసుకొచ్చాడు. ఇక్కడ వచ్చేసి అడ్జస్ట్ ఫ్యాన్ సౌండ్ అండి, బాగా వస్తుంది. అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టుకుంది ఇక వంటగదిలో అయితే పని అయితే చేయలేము. ఇక ఆ సౌండ్ అయితే ఇలా అవుతుంది వీడియోకి.
పూరి ఇష్టమే.
అట్లేదంట. ఒక్కోసారి పిల్లలు మన మాట వినరండి, వాళ్ళకి కావాల్సిందే కావాలంటూ ఉంటారు. ఇంకా టిఫిన్ వేసవకాలం కదా, ఇడ్లీ తినమంటే అస్సలు వద్దు వద్దు అని పేచి పెట్టాడు. ఒక్కోసారి ఇంతే. ఇక ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఇక మా అత్తగారు అయితే నేను పెట్టిస్తాలే, ఇంకా వాడికైతే పూరి పెట్టేసేయి, టిఫిన్ ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి అనేపటికి ఇంకా తనకైతే ఇచ్చేసానండి ఇడ్లీ రేకులు అవి. ఇంకా తనైతే మా మామగారికి పెట్టేస్తుంది. ఇంట్లో అయితే పనులు అవుతున్నాయి కదండి, ఏసీ పని అది. ఇంకా ఆయనకు కూడా టిఫిన్ పెట్టేయాలి.
నాన్న.
కొంచెం జరుగు.
ఏయ్!
ఏంటి టిఫిన్లు?
టిఫిన్ ఇడ్లీ. పండు ఏమో పూరి తెప్పించుకున్నాడు బయట నుంచి, ఇంట్లో మేము ఇడ్లీ వేసాం.
ఆహా! ఆ!
ఎవరు పెట్టేస్తారా దర్వాజా?
ఇడ్లీ నా ఆ!
ఇది తలుపు.
ఆ! పెట్టేస్తా. పెట్టేస్తా.
అమ్మ, నేను ఏం
నిన్న ఎన్నింటికి వచ్చారు?
రాత్రి లేట్ అయిపోయింది. వచ్చేసరికి 7:30 అయింది.
బాగా చేశారా ఫంక్షన్?
ఆ? ఆ?
మధ్యలో గుమ్మం ఉందండి, గుమ్మానికి అయితే తలుపు అయితే లేదు. ఇప్పుడైతే ఏసీ బిగిస్తున్నారు కదా, తలుపు అయితే పెడుతున్నారు. వచ్చేసి ఏసీ బిగించేశారండి. ఇంకా ఏసీ బిగించారు కాబట్టి ఇక్కడ డోర్ అయితే లేదు. ఈ గుమ్మానికి, మధ్య గుమ్మానికి డోర్ లేదు. ఇప్పుడు డోర్ అయితే సెట్ చేస్తున్నారు. ప్లైవుడ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ప్లైవుడ్తోనే ఇంకా చేస్తున్నారండి డోర్ అయితే. ఈ రోజు అయితే బిగించేస్తారు. ఇదిగోండి, ఈ గుమ్మానికి డోర్ లేదనమాట. ఇప్పుడైతే డోర్ చేస్తున్నారు బయట. ఈ ఏసీ వచ్చేసి రాత్రే బిగించారు. ఇంకా ఈయనే బిగిస్తున్నారండి మా వారు. ఇంకా మా మరిది గారిని తోడు చేసుకొని ఇంకా డోర్ అయితే బిగించేస్తారు ఈ పూట. టిఫిన్ కార్యక్రమం అయిపోయాక టెంపుల్కి అయితే వచ్చామండి. యాగశాలలో పూజలు అయితే ఇలా చేస్తున్నారు.
దేవీ ప్రసోదరీ రసనే సత్యాయనే సీదా.
యాగశాలలో పూజ దగ్గర కూర్చుంటారు కదండి, 10 జంటల దాకా కూర్చున్నారండి పీటల మీద వచ్చేసేసి. ఇంకా 10 జంటలకి ఆడవాళ్ళకి సేమ్ శారీస్, మగవారికి పట్టు పంచలు అయితే ఇచ్చారు. Same saris, same design, same కలర్తో బాగున్నాయండి శారీస్ అందరూ. temple దగ్గరికి చాలా మంది అయితే వచ్చారండి. 9ంటికి వచ్చేసారు అందరూ. గుడి ప్రతిష్టాపన అంటే ఇంకా పొరుగురు నుంచి ఆడపిల్లల్ని పిలుచుకునే వాళ్ళు పిలుచుకుంటారు, చుట్టాలను పిలుచుకునే వాళ్ళు పిలుచుకుంటారు కదండి గుడి ప్రతిష్టాపన అంటే. ఇంకా పొరుగురు నుంచి వచ్చిన చుట్టాలకైతే 3 రోజులు భోజనాలు అయితే ఏర్పాటు చేశారు temple దగ్గర అయితే. ఇంకా పూజ దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారండి.
ఇక వేసవకాలం కదా, మంచినీళ్ళు అందించటము, మజ్జిగలు చేసి అందించటము ఎట్లా అయితే చేశారు, బాగా చేశారండి పూజ అయితే. బయట నుంచి అయితే temple అయితే ఎలా అయితే ఉంది, లోపలికి అయితే వెళ్ళలేదు కానీ బయట నుంచి అయితే వీడియో తీశాను. ఇంకా వచ్చే దారిలో మా రిలేటివ్స్ అండి వీళ్ళు వచ్చేసి ఇంకా మామిడికాయలు అయితే కాసినాయి అంట, చెట్టు నుంచి కోసిస్తా అని చెప్పేసి కోసిస్తున్నారు. అవి బంగినపల్లి కాయలండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. రెండు తీసుకో.
వద్దు, నాకెందుకు పట్టుకెళ్ళండి.
తీసుకుంది.
వద్దు వద్దు, ఆకలి కంటున్నాను, బాగానే ఉంటుంది.
చూడండి,
అయ్యే
అంటే పచ్చిగా ఉంటే పప్పులు వేసుకోవచ్చు, లేకపోతే తినొచ్చు.
తింటానికి పనికొస్తాయి.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.